రాష్ట్రంలో, దేశంలో కక్షపూరిత రాజకీయాలు, ద్వేషపూరిత రాజకీయాలు, ప్రజాస్వామ్య వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక అడుగడుగున నిర్ణయాలు కనిపిస్తూ ఉన్నప్పుడు అరే పాలకులు అనబడే వాళ్ళు ప్రభుత్వాన్ని రాజకీయ కక్షతో కాకుండా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ప్రజల తరపున ఎన్నికయ్యారు కదా, వాళ్లకు పని చేయడం అంటే, వాళ్ళు అడిగిన సమస్యను పరిష్కరించడం అంటే ప్రజల సమస్యలను పరిష్కరించినట్లే కదా. రాజకీయాలు వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వంలో రాజకీయ కక్ష ప్రదర్శించకుండా పరిపాలించాలి అని ఒక దిక్సూచిలా, ఒక ఇన్స్పిరేషన్గా పనిచేసినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఒక ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనే కాదు, మొత్తం దేశంలో కూడా తన అవసరం ఉంది. అటువంటి నేత యొక్క అవసరం దేశంలో కూడా కక్షపూరిత రాజకీయాలు, ద్వేషం, మొత్తం తప్పుడు నిర్ణయాలు, దుష్ప్రచారం, వేస్ట్ ప్రచారం ఇవన్నీ ముందు పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. ఇంకా రాష్ట్రాలు అయితే రెడ్ బుక్లని, ఇంకొకటని కక్షపూరితం, చిన్న చితక దానికి పోలీసుల కేసులు, అరెస్టులు, అటువైపు నుంచి ఎన్ని చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టలేకపోవడం, విచ్చలు విడితనం, అసలు ఏం బరితెగింపులేంటి. చివరికి పాలకపక్ష మీడియా కూడా భరించలేనంత అవినీతి కంపు, భరించలేనంత రాజకీయ కక్షలు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్క సెకండ్ కళ్ళు మూసుకొని వైఎస్ఆర్ గారు లాంటి నేతను అట్లా గనక గుర్తుకు తెచ్చుకుంటే తన అవసరం రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఎంత ఉందో మనకు అనిపించక మానదు. తన రాజకీయ ప్రత్యర్థి అయినా అప్పటి వరకు తనను తీవ్రంగా వ్యతిరేకించి ఉన్న, విమర్శించి ఉన్న, దూషించి ఉన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన అవసరం ఉంది అని చెప్పి అలా దూషించిన ఎమ్మెల్యే, రాజకీయ ప్రత్యర్థి రాజశేఖర రెడ్డి గారి దగ్గరకు పోయినా పోయే ముందు అయ్యో రాజశేఖర రెడ్డి ఎట్లా రియాక్ట్ అవుతారో, రాజశేఖర రెడ్డి ఏం గుర్తుపెట్టుకుని ఉంటారో, మన సమస్య పరిష్కారం చేస్తారో లేదో అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే అవేమీ మనసులో పెట్టుకోకుండా చిరునవ్వుతో తన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి కావాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు ప్రస్తుత సమాజానికి చాలా చాలా అవసరం. కుళ్ళిపోయిన రాజకీయాలు, కంపు కొడుతున్న రాజకీయాలు, ద్వేషపూరితమైన ప్రభుత్వాలు, కక్షపూరితమైన ప్రభుత్వాలు, ఏంటి ఇదంతా? ఏంటి దుర్మార్గం?
ఏ పని పూర్తి చేయాలన్నా ఐదేళ్ళు కానీ సరిపోవట్లేదు కొందరికి. రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒకటేంటి రెండేమిటి, Aarogyasri one zero eight fee reimbursement సంక్షేమ పథకాల గురించే కాదు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హైదరాబాద్కు మణిహారం లాంటి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి సముద్రం పాలవుతున్న నీళ్ళను రైతుల భూములు తడపాలి అని జలయజ్ఞం దగ్గర నుంచి మొదలు పెడితే ఒకటా రెండా, కనీసం ఇప్పటి పాలకులు కలలోనైనా ఊహించగలరా అంత పని చేయడం విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో? కలలోనైనా ఊహించగలుగుతారా? రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నేతను రాజకీయ ప్రత్యర్థులు కూడా అబ్బా నాయకుడురా, అటువంటి నాయకత్వం, అటువంటి రాజసం, అటువంటి టీవీ, అటువంటి తత్వం మరెవరికైనా పాసిబుల్ అవుతుందా, సాధ్యమవుతుందా? రాజశేఖర్ రెడ్డి గారు లాంటి నేత మరొకరు రారు, రాబోరు అని రాజకీయ ప్రత్యర్థి కూడా అనుకునే నాయకత్వం అటువంటి మనిషి రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే బహుశా నీళ్లు తిండి కూడా అవసరం లేదేమో. సాయంత్రం వరకు ఓపిక ఉన్నంత వరకు తన గొప్ప లీడర్షిప్ గురించి, తనలోని మానవత హృదయం గురించి, స్పందించే వ్యక్తి గురించి, ప్రేమ చూపించే నాయకుడి గురించి, పేదల కోసం పరితపించి పరిపాలన చేసిన మహానాయకుడి గురించి ఎంత చెప్పినా తక్కువేనేమో. రోజంతా మాట్లాడుకున్నా కూడా అరే ఇంత తక్కువ మాట్లాడామా రా వైఎస్ఆర్ గురించి, ఇంకా ఇంత మిగిలి ఉందా అని చెప్పి ఎవరైనా కనుక సొంత పార్టీ వాళ్ళు సొంత మనుషులు ప్రశంసించడం వేరు, పూర్తిగా రాజశేఖర రెడ్డి గారిని వ్యతిరేకించే ప్రత్యర్థులు కూడా ప్రశంసిస్తారు చూడండి, అది కదా నాయకత్వం అంటే. అటువంటి వ్యక్తి కదా ప్రస్తుత రాజకీయాల్లో అవసరం ఉన్నది, అటువంటి నాయకుడు కదా ప్రస్తుత సమాజానికి అవసరం ఉన్నది. వైఎస్ఆర్ ఫర్ ఎవర్ అబ్బా.